టాలీవుడ్లో ఈ వీక్ షాక్ తప్పలేదు. ఒక్కటంటే ఒక్క మూవీ కూడా ఈ వారం హిట్ మెట్టెక్కలేకపోయింది. మూడు సినిమాల ముచ్చట్లు బాక్సాఫీస్లో నిర్మాతలకు ముచ్చెమటలు పట్టించాయి. కోలీవుడ్ మూవీ ముత్తు కూడా తమిళ వాసనలతో సరిపెట్టింది.
టాలీవుడ్ లో సెప్టెంబర్ కూడా ఆగస్టులానే అదుర్స్ అనిపిస్తుందనే లోపు షాక్ కొట్టింది. ఈ వారం మూడు బిలో యావరేజ్ మూవీలతో బాక్సాఫీస్ మైలేజ్ పడిపోయింది. కిరణ్ అబ్బవరం కెరియర్ లో మూడో ఫెయిల్యూర్ గా మారింది నేను మీకు బాగా కావలసిన వాడిని. సెబాస్టియన్ కి ముందు వచ్చిన సమ్మతమే కూడా సోసోగా ఆడటంతో ఇలా తనకి ఫెయిల్యూర్స్ లో హ్యాట్రిక్ వచ్చేసినట్టయింది. నివేతా థామస్, రెజీనా కూడా ఈ వీక్ కిక్కివ్వలేకపోయారు. షాకిని డాకిని కూడా ఫస్ట్ డే వసూళ్లతోనే ఫెయిల్యూర్స్ గా డిసైడ్ అవ్వాల్సి వస్తోంది. కృతి శెట్టి వరుస ఫెయిల్యూర్స్ నుంచి ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి అనే మూవీ గట్టెక్కిస్తుందన్నారు. కానీ వరుస ఫ్లాప్లతో హ్యాట్రిక్ కి గేట్ తెరుచుకుంది. గౌతమ్ మీనన్ మేకింగ్ లో శింబు చేసిన the life of Muthu release అయింది. బతుకు తెరువు కోసం ముంబై చేరుకున్న ఒక యువకుడు గ్యాంగ్స్టర్ గా మారాల్సి వస్తే తర్వాత తన ప్రయాణం ఎలా సాగింది అనే స్టోరీ లైన్ తో వచ్చింది ఈ మూవీ. ముత్తుగా శింబు ఇరగదీశాడు. రెహమాన్ తన మ్యూజిక్ తో మ్యాజిక్ చేశాడు. గౌతమ్ మీనన్ మేకింగ్ బాగుందంటున్నారు. కానీ సరైన ప్రమోషన్ లేక థియేటర్స్ లో జనాల సంఖ్య పెరగలేదు. ఇక ఫైనల్ టాక్ చూస్తే ముంబైలో ముత్తు జర్నీ మొత్తంలో తమిళ వాసనలే కనిపించటంతో ఇక్కడ కనెక్ట్ అవ్వటం కాస్త కష్టమనే మాట వినిపిస్తోంది. కానీ ఓవరాల్ గా పర్లేదు అనే టాక్ పెరిగింది.